ఈ రెండింటికి జత అరవై అరవై వేలు అయిందా?
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
గొల్లపాలెం గొల్లపాలెం
గొల్లపాలెం.
గొల్లపాలెమా?
పిలిచిన గొల్లపాలెం గొల్లపాలెం.
ఇక్కడ నుంచి మారికి వెళ్ళాలి.
మారికి వెళ్ళాల. ఇల్లు ఇంకా ఘాటు కాడికి వెళ్తా వెళ్ళ పోతాయి భయము.
అదే దారి
అవునవును, కొత్తవి కదా, అలవాటు ఒకటి
ఘాటు
కొత్త మరి అలవాటు లేదు కదా.
లేదు. అవును, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ రెండింటికి జత అరవై వేలు అయిందంట. ఇప్పుడు మారికి తీసుకెళ్ళబోతున్నారు. మేము ఆల్రెడీ వెళ్ళి వచ్చి
అక్కడ అక్కడ మారికి వెళ్తే మాకెంత ఖర్చు అవుతుంది? అది ఎంత కొన్ని
మరి తప్పదు మరి, అన్ని అన్ని ఖర్చు దాని మీద కాదు
<laughs>
అరవై అరవై అరవైకి దాటుతాయి.
మరి అని పాపం దాని మీద
దాటుతాయి అన్నమాట.
ఘాటు ఎక్కుతా
మరి.
ఓకే
లేదా డౌట్ వస్తుంది మీకు.
అదే డౌట్ అవుతుంది.
ఓకే ఓకే,
అంటే జగలే మరి వస్తావా మళ్ళీ?
వస్తాను డెఫినెట్లీగా. చూస్తున్నారు కదా మా బ్రదర్ అనమాట. వీళ్ళంతా మా వాళ్ళే. మేము వెళ్ళి అంతా విలేజ్ అంతా షూట్ చేసుకుని మన వాళ్ళతో కూడా స్పెండ్ చేసాం. కాకపోతే మాకన్నా ముందుకెళ్ళి వీటిని అంటే ఆవులను కొని తీసుకెళ్తున్నారు.
వాటర్ బందరు కదా, నీరు పోయిన సరే బందరు కదా, ఇప్పుడు వాటర్.
ఇవి కొత్తవి కదా, ఈ దారింబడి నడుస్తాయి లేవు అనేసి భయపడుతున్నారు అనమాట.
వెళ్తున్నాము.
ఓకేనండి.